ఇలా దొంగ సాక్ష్యాలు పుట్టించడం సెక్షన్ వన్ నైన్టీ టూ ప్రకారం నేరం your honour. ఇలా ఫాల్స్ ఎవిడెన్స్ పుట్టించిన సీఐ గారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ మరియు మా క్లయింట్ వరలక్ష్మీదేవి గారు లాంటి హ్యుమానిటీ ఉన్న వ్యక్తిని నిర్దోషిగా ప్రకటిస్తూ కోర్టు వారు విడుదల చేయాలని కోరుకుంటున్నాను your honour.
వాదోపవాదాలు విన్న తర్వాత ఫాల్స్ ఎవిడెన్స్ క్రియేట్ చేసిన సిఐ కిరణ్ కుమార్, కోర్టులో తప్పుడు సాక్ష్యాలు చెప్పిన ఈ దంపతులపై విచారణకు ఆదేశిస్తూ తప్పుడు సాక్ష్యాలతో కోర్టును తప్పుదారు పట్టించిన క్రిమినల్ లాయర్ చక్రవర్తిని బార్ కౌన్సిల్ నుండి సస్పెండ్ చేస్తూ ప్రజలకు మంచి పనులు చేస్తున్న వరలక్ష్మిపై ఉన్న కేసులు ఎత్తివేస్తూ ఆవిడ నిర్దోషిగా కోర్టు విడుదల చేయడమైనది.
మొత్తానికి నీ కొడుకు చక్రవర్తి గారిని ఓడించాడుగా.
మరే దుర్గారావు కొడుక మజాక.
బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు, బ్రోకరే అవుతాడు, బ్రోకరే అవుతాడు.
Thanks Tenali.
Thank you madam.
Congratulations madam.
Congratulations,
Thank you.
Thank you.
well done.
Tenali, congratulations.
పట్టుకోండి.
Bhavani,
అమ్మా, అమ్మా, మీకేం కాలేదు కదా?
నేను ఓకే. అతనెవరు తెలుసో తెలియకో నా వల్ల తనకేదైనా నష్టం జరిగిందేమో కనుక్కోండి.
తెనాలి వెళ్ళాడుగా, వాణ్ణి వదలడు మేడం.
ఇంట్లో చెప్పే వచ్చావా? ఏం మనుషులు రా బాబు. ఒరే, నాకే ఆయాసం వస్తుంది ఈ వయసులో. ఈ మర్డర్ అటెంప్ట్లు, చేజింగ్లు మనకు అవసరమా? రే, ఒక మనిషిని చంపాలనుకోవడం నేరం, అందులో ఒక మంచి మనిషిని చంపాలనుకోవడం మహా పాపం.
ఎవరా మంచిది? ఎవరు? అందరూ దాన్ని నీటిలో చేప అనుకుంటారు, కానీ అది చేప ముసుగులో ఉన్న మొసలి. అందుకే నా కొడుకుని దారుణంగా చంపేసింది.
వరలక్ష్మీదేవి గారు జర్నలిస్ట్ భూపాల్ని చంపలేదు. ఇప్పుడే వాదించి ఆ కేసు గెలిచి వస్తున్నాను. నన్ను కాకపోయినా ఆ కోర్టు నన్న నమ్ము.
కోర్టు నమ్మాలా? కోర్టుకు కావాల్సిన సాక్ష్యాలు నిజాలు కాదు. నీకు వాళ్ళకి తెలియని నిజం ఒకటి ఉంది. అదే హంతకురాలు, అదే హంతకురాలు.
అడ్డెడ్డెడ్డెడ్డెడ్డెడ్డెడ్డె. ఎంత నంగనాచిలా నటించవరా నువ్వు? మానవత్వం లేదురా నీకు? నా దగ్గరే ఉద్యోగంలో చేరి నా సోనా మసూరి రైస్ తిని నా బీబీ వాటర్ తాగి నా దగ్గర ఉన్న బినామీల గురించి, బ్లాక్ మనీ గురించి, నేను చేసిన దందాలు, దాచిన బంగారం అంతా షూట్ చేసి మీడియాలోనో సోషల్ మీడియాలో పెడదామని చూస్తావరా? గోపాల్, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు.
Yes madam.
పారిపోతున్నాడు దొంగ సచ్చినోడు. ఏమ్రా, నాదేమన్నా మహానటి సావిత్రి కథ ఏంట్రా సినిమా తీయడానికి?
పచ్చని పంటకు పట్టిన పురుగు లాంటి దానివే నువ్వు.
ఓ,
పేద ప్రజలకి మంచి చేస్తానని పేద ప్రజల్నే మోసం చేశావు. పేదలకు ఇల్లు కట్టించి వాటి మీద వేల కోట్లు బ్యాంక్ లోన్ తీసుకుని మింగేశావు. సోలార్ ప్లాంట్ పేరుతో ఊర్లు ఊర్లు తినేశావు. కాంట్రాక్టర్ పేరుతో కోట్లాది కోట్ల ప్రభుత్వ సొమ్మును తినేశావు. గనులు, ఇసుక, రియల్ ఎస్టేట్, ఒక గాలి తప్ప మొత్తం తినేశావు. ఇవన్నీ బినామీ పేర్ల మీద చేశావు. పాపం పిచ్చి ప్రజలు ఇవన్నీ తెలియక నిన్ను ఒక దేవతల తల మీద పెట్టుకుని పూజిస్తున్నారు.
కోమాలో ఉన్నవాడికి భగవద్గీత వినిపించాలనుకోవడం, నీతో డిస్కషన్ చేయడం నాదే తప్పు.
నువ్వు నన్ను చంపటమే నువ్వు చేస్తున్న బిగ్ మిస్టేక్. ఈ రోజుతో నీ రాజకీయ జీవితం పతనం.
చంపేసింది. ఎదిగిన కొడుకు చచ్చిపోతే ఎంత బాధగా ఉంటుందో నీకే కాదురా, ఎవరికి తెలీదు, ఎవరికి తెలీదు.
రేయ్! రేయ్! ఆయన వదలండి రా! మేడం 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 వదలండి మేడం, మేడం ఆయన వదిలేండి madam, madam please madam, madam వద్దు మేడం, ప్లీజ్ మేడం.
బలవంతమైన సర్పం చలి చీముల చేత చిక్కి చావదే సుమతి అని సుమతి శతకంలో చెప్పినట్టు మీలాంటి చీముల చేతిలో చావడానికి నేను సర్పని కాదు, సింహాన్ని. నువ్వు నీ కొడుకు నా వెంట్రుకతో సమానం. అలాంటిది నన్ను కోడి కత్తితో చంపాలని చూస్తావా? ఏ, నీ దగ్గరే మాత్రమే కోడి కత్తి ఉంటుందా? నా దగ్గర ఉండదా? నేను మంచిదాన్ని కాదు లాయర్ గారు, I'm very bad. నాకు డబ్బు అధికారం అంటే చాలా ఇష్టం లాయర్ గారు. దానికి ఎవరు అడ్డొచ్చినా చంపేస్తాను. నువ్వు అడ్డుపడవని వదిలేస్తున్నాను. అర్థమైందా?